కర్రెగుట్టలో జరుగుతున్న ఆపరేషన్ కగార్ని కొనసాగించాలి. నక్సలైట్లను మొత్తానికే యొక్క రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు అంతరించేటట్టు చేయాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఆపరేషన్ కగార్ని ఏబీవీపీ నుండి స్వాగతిస్తున్నాం. ఎందుకంటే అనేక మంది ఈరోజు బాధపడుతుంటూ శాంతి చర్చలు జరపాలి, నక్సలైట్లను పిలవాలి, నక్సలైట్లతో శాంతి చర్చలు జరపాలని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరకు పోయి అర్బన్ నక్సలైట్లు కావచ్చు, మాజీ నక్సలైట్లు కావచ్చు, జంపన్న అయితేంది, అరగోపాల్ అయితేంది, ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు అయితేంది, ఇలాంటి వ్యక్తులు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పోయి నక్సలైట్లతోటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు శాంతి చర్చలు జరిపి ఈ యొక్క నక్సలైట్ల ఎన్కౌంటర్ గురి కాకుండా చూడాలంటారు. అదే అమాయక ప్రజలు, అదే గిరిజన తండాలో ఉన్న గిరిజన విద్యార్థులు, అదే పోలీస్ ఆఫీసర్లు, సిఆర్పిఎఫ్ జవాన్లు, సైనికులు అదే యొక్క నక్సలైట్ల పే చేతిలో తుపాకీ తూటాలకు ఎన్కౌంటర్లకు బలైనా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఈ యొక్క అర్బన్ నక్సలైట్గా ఉన్న ఈ యొక్క ప్రొఫెసర్లు కావచ్చు, ఏ రోజైనా ఆలోచించరా? వీళ్ళు ఎప్పుడైతే ఈ యొక్క నక్సలైట్ల ఉనికి కోల్పోతారో, ఎప్పుడైతే ఈ యొక్క నక్సలైట్ల అంతమయ్యే క్రమంలో ఉన్నారో అప్పుడు శాంతి చర్చలని కొత్త తెర ఇక్కడున్న అర్బన్ నక్సలైట్లు, ఇక్కడున్న నక్సలైట్లతో లెటర్లు వచ్చి అర్బన్ నక్సలైట్లు వంతాస పడతారు వాళ్ళకు. మేము నిజంగా ఒకటే కోరుతున్నాం, రెండు వేల పదిలో ఆనాడు హోంమంత్రి ఉన్న Janareddy నక్సలైట్ సిద్ధాంతాన్ని వదిలేసి మీరు రాండి, తుపాకీలు వదిలేసి రాండి, కేంద్ర ప్రభుత్వం అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నదని Janareddy చర్చలు జరిపిండు. అదే నక్సలైట్తో చర్చలు జరిపినప్పుడు తుపాకీ వదులుతున్నాం, సమాజంలో కలుస్తున్నాం, ప్రజాస్వామ్యంలో కలుస్తాం, రాజ్యాంగబద్ధంగా ఉంటామన్న ఈ వీరు పదిహేను సంవత్సరాలు మదే అంతా అందరినీ అమాయక ప్రజలను చంపిర్రు, పోలీస్ ఆఫీసర్లను చంపిర్రు, గిరిజన తండాల్లో పేద విద్యార్థులను చంపిర్రు, పేద ప్రజలను చంపిర్రు. అనేక పేద విద్యార్థులను ఈరోజు ఒక బూటక సిద్ధాంతమైన నక్సలైట్ సిద్ధాంతంతో ఈ యొక్క విశ్వవిద్యాలయంలో చదువుకునే విద్యార్థులను అడవి బాట పట్టించి తుపాకీ తూటాలకు గురి చేసిన వారు వీరు కదా. మరి అది వీరు ఈనాడు మమ్మల్ని అందరినీ చంపుతుర్రు, మమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తుర్రు, ఆపరేషన్ కగార్ని వదిలేయాలి, కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపాలని రాష్ట్రం జరిగిపోతురు. నిజంగా మీరు రాజ్యాంగం మీద కావచ్చు, ప్రజాస్వామ్యం మీద కావచ్చు గౌరవం ఉంటే సమాజంలోకి వెళ్ళి సమాజానికి వచ్చి అడవుల్ని వదిలేసి నిజంగా మేము గన్ను సిద్ధాంతాన్ని వదిలేస్తున్నాం, మేమందరం కూడా పేద విద్యార్థులు చదువుకోవడానికి కృషి చేస్తాం, పేద ప్రజల్ని చంపం, పోలీస్ ఆఫీసర్ని చంపం. అలాంటి వారికి కేంద్ర ప్రభుత్వం కూడా మీరు సమాజంలో కలవండి, మీరు ప్రజాస్వామ్యంగా ఉండండి, మీరు రాజ్యాంగబద్ధంగా ఉండండి, మీరు ప్రజాస్వామ్యంలో మీరు మంచిగా బతకండి, మీ యొక్క గన్నును వదిలేయండి, మీరందరూ కూడా సమాజంలో వచ్చి మంచిగా బతుకుతా అంటే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడున్న ప్రజలు కావచ్చు, వాళ్ళని గౌరవిస్తారు. మేము మా ఉనికి కోల్పోయినప్పుడేమో తుపాకీ మోగుతామని చెప్పి, మా ఉనుకున్నప్పుడేమో అదే తుపాకీతోటి ఎన్కౌంటర్లు చేస్తాం అన్నప్పుడు ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా కేంద్ర ప్రభుత్వం అయినా కూడా ఏ విధంగా సపోర్ట్. నిజంగా యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా సిగ్గు, లజ్జ, ఇజ్జత్ మనం యొక్క Revanth రెడ్డికి లేదు కాబట్టి అనేక మంది పేద ప్రజలు చనిపోయినా కూడా, అనేక మంది పోలీసు వారు చనిపోయినా కూడా, అనేక మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయినా కూడా, అనేక మంది సైనికులు చనిపోయినా కూడా ఇంకా మాజీ నక్సలైట్ జంపన్నను పెట్టుకొని, అర్బన్ నక్సలైట్ పెట్టుకొని శాంతి చర్చలు అంటుండు. నిజంగా పేద తల్లిదండ్రులు ఎవరైతే పేద విద్యార్థులను ఈ యొక్క మా కొడుకు విశ్వవిద్యాలయాలు చదువుకొని మంచి జాబ్ కొడతాడు, మంచి నౌకరు తెస్తాడు, గవర్నమెంట్ నౌకరు తెచ్చుకుంటా అని ఈ యొక్క విశ్వవిద్యాలయాలకు పంపితే నో నో నో, నేనేమో నీకు గన్నిస్తా, గన్నును పట్టుకొని అడవులకు పో, అడవులలో గన్నును పట్టుకుంటేనే రాజ్యాధికారం వస్తుందని చెప్పుకునే ఈ యొక్క నక్సలైట్లు ఈ ఈరోజు ఇక్కడ ప్రొఫెసర్గా ఉండి వీళ్ళు బోర్డు మీద చాక్పీసుతో రాసి ఈరోజు పెన్నులతో సైన్ పెట్టి వీళ్ళేమో సాహిత్యాలు రాస్తారు. మరి ఇదే ఇలా కొడుకులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, యుఎస్ యూకేలలో ఏమో విశ్వవిద్యాలయాలు ఏమో చదువుకుంటారు. ఇక్కడ ఉన్న పేద విద్యార్థులట గన్నులు పట్టుకొని అడవులు పోనట. నిజంగా మీకు నక్సలైట్ సిద్ధాంతం మీద అంత పట్టింపు ఉంటే, నక్సలైట్ సిద్ధాంతం మీద అంతా ఉనికుంటే మీ కొడుకు బిడ్డల్ని నువ్వు కూడా అడవులకు పోయి మీరందరూ కృషి చేయాలి తప్ప పేద విద్యార్థులను ఎవరైతే చదువుకుంటామని చెప్పుకున్న పేద విద్యార్థులను ఇక్కడికి వచ్చి చదువులను దూరం చేసి అడవి బాట పట్టించి ఎంతవరకు కావచ్చు. ఈరోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టిర్రు. ఆదివాస అమాయక గిరిజనులాట ఈ యొక్క Operation Kagaar తోటి చనిపోతురట. Operation Kagaar కన్నా ముందు ఈ యొక్క గిరిజన ప్రజలు ఎవరు చనిపోలే. మేము ఒక్కడే చెప్తున్నాం, Operation Kagaar లో కూడా ఎవరు చనిపోలే. మీ యొక్క తుపాకీ తూటాలకు కావచ్చు, అక్కడ ఉన్న తండాలోని గిరిజన ప్రజలు రోజుకొక పూటకొక బుల్లెట్ తోటి కావచ్చు, ఎన్కౌంటర్ పేరుతోటి కావచ్చు, అనేక మంది పేద ప్రజలు చనిపోయారు. అదే గిరిజన తండాలో ఉన్న పేద విద్యార్థులను చదువులకు దూరం చేసింది ఈ యొక్క నక్సలైట్లు కదా. కాబట్టి మేము ఒకటే అంటున్నాం, Operation Kagaar ని కొనసాగించాలి. ఎవరైతే ఈ యొక్క Operation Kagaar కి వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశం పెడతారో, ఎవరైతే అర్బన్ నక్సలైట్లు ఉన్నారో వీళ్ళందరి మీద కూడా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకొని వీళ్ళందరికీ కూడా తుపాకులు ఇచ్చి అడవిలో పంపితే వీళ్ళందరూ కూడా ఎన్కౌంటర్ చేయాలి వీళ్ళందరూ కూడా అని మేము పోలీసు వారిని విన్నవించుకుంటున్నాం అన్న.